నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతమంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ జమాలజిస్ట్ వాస్తు కన్సల్టెంట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం తనుష్క గారు నమస్తే అండి నమస్తే అమ్మా బాగున్నారా తనుష్క గారు ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు తనిష్క గారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి మీరు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మన క్లయింట్స్ తో కచ్చితంగా మాట్లాడటం వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని తెలుసుకోవటం అనేది చూస్తూనే ఉన్నాము కొంతమంది నాకు నా నంబర్ తెలియక ఇన్స్టాగ్రామ్ లో కూడా నాకు మెసేజెస్ చేస్తూ నేను ఇలాగా రివ్యూ చూసానండి చూశానండి మేము అంటే నా ఒపీనియన్ కూడా ఒకసారి తెలుసుకుందాం పర్సనల్ గా అని చెప్పి కొంతమంది అడగడం జరుగుతుంది చాలా మంది అదే అన్నారు అసలు పద్మిని గారు కూడా లైవ్ లో కూడా ప్రే చేసుకున్నారు చూడండి అమ్మవారి గురించి లాస్ట్ వీడియో చేసినప్పుడు చాలా మంచిగా చెప్పారు అదే ఒకటి తీర్చుకోవాలి నా మొక్కు ఉంది అది కొన్ని నెలల్లో తీర్చుకుంటాను పట్టీలు ఇవ్వడం కదా అవును తప్పకుండా తీర్చుకోవాలి ఓకే అండి ఒక క్లయింట్ మాట్లాడదాం హలో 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 నమస్కారం అమ్మా నమస్తే అమ్మా నేను పద్మినిని మాట్లాడుతున్నాను నేను బాగున్నానండి మీరు బాగున్నారా చాలా మేము ఫాలో చాలా చాలా కృతజ్ఞతలు మీకు హెల్ప్ అవ్వాలి మనం చేసే ఏ వీడియో అయినా హెల్ప్ అవ్వాలన్న ఉద్దేశంతో చేస్తాను ఇంతకీ మరి మేడం గారిని కలిసిన తర్వాత ఎట్లా మీకు మీ సమస్య నుంచి ఎలా సాల్వ్ అయ్యారు అనేది ఒక్కసారి నాకు చెప్తారండి మా అమ్మాయి సమస్య నుంచి నేను క్లియర్ అద్భుతం ఇంతకీ ఎన్నళ్ల క్రితం మేడం కలుసుకున్నారో చెప్పండి నేను లో కలిసాను మేడం మార్చిలో కలిసారు మా నెలలో మా అమ్మాయిని డాక్టర్ దగ్గర తీసుకెళ్లాను ఏంటి అసలు అమ్మాయి సమస్య ఏంటి మానసిక సమస్య మేడం మానసిక వ్యాధి అయితే బాగా ఏడ్చేది అసలు బాగా ఇబ్బంది పెట్టేది నేనేమో కొంచెం బయట తిరిగి వ్యాపారం చేసుకునేదాన్ని బట్టల వ్యాపారం నేను ఇట్లా బయటికి వెళ్తానే ఉంటే మా ఇంటి నుంచి ఫోన్ వచ్చేది ఇంట్లో అల్లరి చేస్తుంది అది చేస్తుంది బాగా ఏడుస్తుంది అలా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళ నుంచి అమ్మాయికి ఆ సమస్య అమ్మాయి కొంచెం కొంచెం చాలా రోజుల నుంచి ఉండే మేడం కానీ ఈ మధ్యలో ఎట్లా అంటే పెండ్లైన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత ఎక్కువైపోయింది అమ్మాయికి బాగా మరి అది ఎందుకు ఎట్లయిందో మాకు అర్థం కాలేదు కానీ చాలా ఎక్కువ అయిపోయింది ఈ మానసికంగా అనమాట అసలు ఒక్కసారి నాకు అనిపించేది ఏమన్నా చేసుకొని చనిపోదానా ఏంది ఏంది నాకు ఈ బాధ అని నేను చాలా ఏడ్చినా మేడం నాకు నిద్ర లేని రోజులు కూడా చాలా ఉన్నాయి ఏం చేయాలో అర్థం కాలేదు వీడియోస్ చాలా రోజులు నేను ఫాలో అయినా ఏంటి ఏం చేసేది ఏడవటమా అంటే అలర్జీ బాగా ఏడబడము ఏడుస్తే అంటే కండ్ల నీళ్లు ముక్కుల నుంచి వచ్చే వాటర్ నోట్ల నుంచి వచ్చేది మొత్తం పట్టం తడిచిపోయేది అంత పెద్దగా అది మాకేవో పైన చిల్డ్రన్స్ చిన్నపిల్లలది స్కూల్ ఉంది అరువులు మేడం బయట రోడ్డు మీద కూర్చొని రా ఇప్పుడు ఏం చేస్తారో రండి చూపిస్తాం మీ ఆట ఇట్లా ఒక రోజైతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయింది మేడం చె తొలేదు కదా ముందర కొద్ది సంవత్సరం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది బయటకి వెళ్ళిపోతే నేను పూజ చేసుకుంటున్నా బయటకి వెళ్ళిపోయింది ఎక్కడ పోయింది అంటే మా ఇంట్లో నన్ను తిడుతున్నారు నువ్వు పొద్దున్నే పూజ చేసుకుంటూ వస్తున్నావు ఆ పిల్ల ఎక్కడ పోయిందంటే అక్కడ ఒక చెరువు ఉంది ఆ చెరువు సైడ్ పోతుంది అమ్మాయి ఇమ్మీడియట్ గా మా వారు వెనకాల నుంచి పోయి ఇక్కడనే పోయినట్టుంది అని పోయి తీసుకొని వచ్చి రెడీ పోతున్నావు అంటే వాకింగ్ పోతుంది అసలు అమ్మాయి సామాన్యంగా బయటకు వెళ్ళాను కొంచెం అమ్మాయికి ఐకి తక్కువ ఉంది మాట అసలు లేదు మేడం చాలా మొండిది అయితే ఆ మొండిలో ఈ మానసిక వ్యాధి వచ్చేసరికి ఇంకా మొండి ఎక్కువైంది అట్లానే మేము ఎర్రగడ్డ లో కూడా చూపించాం చూపిస్తే ఇంకా మాకు భయం వేసింది అక్కడ వద్దులే అని డాక్టర్ కలగాని చక్రవర్తి పేరు తీసుకెళ్ళి అసలు డాక్టర్ ఏమనేవారు కొన్ని రోజులు హాస్పిటల్ లో జాయిన్ చేయమంటే అట్లా జాయిన్ చేశాము మేడం జాయిన్ చేసిన తర్వాత కూడా ఇంటికి తీసుకొచ్చినాం తీసుకొచ్చిన తర్వాత ఇట్లనే చేస్తుంటే మైసూర్ దగ్గర మైసూర్ పోయే రోడ్ లో అని ఒకటి ఉంది అక్కడ బొరగాకి తీసుకెళ్దాం మేడం అది మా అక్క తీసుకెళ్లింది మా అక్క తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్తే కూడా మా అక్క అక్కడ వదిలిపెట్టి రెండు రోజులు వచ్చేసింది ఇంకా చూడండి మేడం అసలు నేనైతే ఎనిమిది రోజులు అక్కడ ఎంత నరకం అనుభవించానంటే ఇట్లా అక్కడ కూడా ఇట్లా ఉరికేది చేసేది భయపట్టించేది బాగా నేను అది చేస్తా ఇంక చేస్తాను నేను పారిపోతాను నేను చాలా ఇబ్బంది పడ్డా మేడం ఇక్కడ కూడా ఏం నయమైపోయిన అక్కడ మూడు చోట్ల నయమైందా అంటే ఆ మంచిగా అయింది నేను వెళ్తా అని వచ్చేసిన మేడం వచ్చేసిన తర్వాత నైట్ నాకు అక్కడ టికెట్ రిజర్వేషన్ లేదు బెంగళూరుకు వచ్చిన నేను ఆ పాపి ఇద్దరం ఎవ్వరలేరు మగోళ్ళు వచ్చిన బెంగళూరుకు వచ్చి బస్సు డ్రైవర్ ని బతింలా సార్ నాకు ఎట్లైన పిల్ల ఉంది వయసు పిల్ల ఉంది మాకు ఎట్లైన టికెట్ కావాలా సార్ అంటే ఇచ్చిండు కూర్చొని వచ్చినాం రాత్రి రెండు అయింది ఇక్కడ ఎంజీబీఎస్ లో దిగిన మా బాబు వచ్చిండు మళ్ళీ మీద కూర్చొని వచ్చిన ఇంటికి వచ్చినాక మేడం ఏం చేసింది ఇంట్లోకి రానని పారిపోతుంది మేడం ఆ రెండు గంటల రాత్రి మా ఇంట్లో ఎట్లా అంటారు మేడం ఏది మేము దానికి ఏది చేయించినా అంతే నువ్వు అన్ని చేపిస్తావు అది చేపిస్తాడు నువ్వు అంతగానం పోయొచ్చినావు నువ్వు ఏం చేసినావు మళ్ళీ అది దానికి నన్ను ఇంట్లో వాళ్ళు కూడా చాలా టార్చర్ పెట్టారు మేడం చాలా అంటే చాలా టార్చర్ పెట్టారు నన్ను ఇంట్లో వాళ్ళు ఆ పిల్లకి కట్ట ఖర్చు పెడతాడు ఒకానొక స్టేజ్ లో ఏమనిపిస్తుంది అంటే నాకు ఇలాంటి బిడ్డ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్న స్టేజ్కి వెళ్ళిపోయాను నేను ఆ బాబాకి ఒక పాప పాపని చంపేస్తా ఉంటది దీని చూడు నేను ఏం చేస్తా ఉంటది రూమ్లేసి కలుపులేసి ఆ పాప పెద్దగా సత ఏడుస్తుంటే కూడా తలుపులు తీయకపోయేది మేడం నాకేమో గుండెల భయం అయ్యేది ఏం చేయాలి అర్థం కాదు అలాంటి ఇంత ఇంత భయానకమైన పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నారు ఎన్నాళ్ళు ఎదుర్కొన్నారు ఇట్లాంటి ఎన్నాళ్ళు ఇలా చూస్తారు మేడం నువ్వు మీరు నమ్మండి నమ్మకోండి రెండు వేల పదమూడు నుంచి ఎదుర్కొన్నాను మేడం తొమ్మిది సంవత్సరాలు సంవత్సరం ఎదుర్కొన్నాను మధ్యలో కోటిలో ఒక గురుజీ ఉంటే ఆ గురుజీ దగ్గర కూడా చేయించాము ఆయన దగ్గర ఒక సంవత్సరం బానే ఉంది అయితే మళ్ళీ ఇట్లా చేస్తుంది ఇట్లా చేయించడం వల్ల మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు నువ్వు ఎన్ని చేయించినా పిల్ల అంతే మారాలు ఎవరైనా అలాగే అనుకుంటారు కదా మా ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ నమ్మకాలు పోయినాయి ఎట్లాగో బిజినెస్ చేసుకుంటున్నా మేడం ఇప్పుడు తల్లికైతే బిడ్డ మంచి కావాలని ఉంటది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అమ్మాదా మా అమ్మాయి భర్త పెళ్లి చేసుకున్న తర్వాత లోపల చెప్పేది లోపల చెప్పేటోడు అమ్మాయికి మా మీద ఎగబెట్టేటోడు ఆయన ఏం తక్కువ కాదు ఇవన్నీ పడి ఉన్నాము ఏంటంటే నేనే అయ్యా అయ్యా నువ్వే మంచోడువి నువ్వే మంచోడు అని కొన్ని రోజులు ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు తొమ్మిది నెలలు వెళ్ళిపోయింది ఈమె టార్చర్ పడలేక ఇంకా అట్లా ఇట్లా బతిమిలాడి చేసి ఆయన తీసుకొచ్చిన నా ముఖం చూడు బాబు నా ముఖం చూడు బాబు నా ముఖం చూడు బాబు అని పిల్ల ఉంది పిల్ల ఉంది తండ్రి నువ్వు ఉండాలి ఆ పిల్ల అట్లా ఉంచిన అయ్యింది తర్వాత ఆల్రెడీ మీరు తిరగనటువంటి దర్గాలకు కూడా వెళ్ళానన్నారు పెద్ద పెద్ద వేరే వేరే గురువు గారుల దగ్గరకు వెళ్ళానన్నారు మరి తనిష్క గారిని ఎలా నమ్మాలనిపించింది వెళ్ళిన తర్వాత మీకు వచ్చినటువంటి రిజల్ట్ ఒకసారి నేను ఒకటి చూసాను చూడు మేడం ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ఇరవై నాలుగు నుంచి అది ఒక అతను చేతబడి మీద ఒకటి మీరు వేసారు వీడియో అవును ఆయనతో కూడా నేను లైవ్ లో అది చూసాను ఇంకా రెండు మూడు చూశాను సరే ఇంకా అయితే అయింది లేకపోతే లేదు చూద్దాం లాస్ట్ మేడం దగ్గరికి వెళ్దాము అనుకున్నారు వెళ్ళాను మేడం వచ్చాను ఆరు వందలు కట్టాను ఇంకా మేడం అన్ని ఉన్నాయి ఉన్నట్టు చెప్పింది పాపం మేడం కూడా మూడు సార్లు ఫోన్ చేశాను నేను మూడు సార్లు ఏదో ఒకటి ఒకరు మా వాళ్ళు చనిపోయినారు ఏదో ఒక దాంట్లో ఏ నాకు కుదరట్లేదు ఇట్లనే ఒకసారి ఏం చేసినా మళ్ళీ హోలీ పండుగ నాడు నేనే మేడం ఫోన్ చేసాను నేను మాట్లాడతాను టైం ఇచ్చింది టైం ఇస్తే టెర్రర్స్ మీద పోయినా టెర్రర్స్ మీద పోతే కూడా అన్ని సౌండ్లు అవి పెడుతుండ్రు స్పీకర్లు వాళ్ళు వీళ్ళు అది గిరవండి మేడం చెప్పిన రెండే రెండు మాటలు వినిపించినాయి ఆ అమ్మాయి మిమ్మల్ని మాట్లాడినివ్వట్లేదు ఆ శక్తి ఏ శక్తి ఉందో తెలియదు అంతేనా అంతే మేడం అంతే కానీ అయితే ఇక ఆ రెండు మాటలని నేను మేడం ఫాలో అవుదాం అనుకుని నేను ఇమీడియట్ గా రోజు సాయంత్రమే ఫోన్ చేస్తాను మేడం ఏమన్నా కానీ మేడం నేను ఎట్లనన్నా డబ్బులు ఎట్లనన్నా చేయించుకుంటా నేను మాత్రం మా అమ్మాయిని మంచిగా చేయాలంటే చేయించిన మేడం చేయించిన తర్వాత ఆ అమ్మాయి పూజలు అయిపోయిన తర్వాత నేను పోయినెలలో డాక్టర్ కల్చర్ చక్రవర్తి దగ్గర తీసుకెళ్లాను ఆ కదా అటు పోయినలో తీసుకెళ్లాను మే నెలలో తీసుకెళ్తే ఏమన్నారంటే అమ్మ ఐదు గోళీలు ఉన్నాయి కదా ఒక రెండు గోళీలు బంద్ చేద్దాం మంచిగానే ఉన్నా అంటున్నావు కదా ఇంకా మూడు గోళీలు ఈ మూడు గోళీలు వాడి చూడు ఎట్లు చూసి నాకు చెప్పు అన్న ఈ నెల తీసుకెళ్లా మళ్ళీ మొన్న తర తీసుకెళ్తే ఏమన్నారంటే కొంచెం కంటిన్యూ చేద్దాం అప్పుడు అప్పుడే ఇమీడియట్ గా మానేయొద్దు అని సరే ఇవి ఎప్పుడు మంచిగా అయితే సరే అని అడిగాను నేను నా తల అంటే ఏమంటుంది ఏమన్నాడు ఇంకేం మంచిగా కావాలమ్మా అయిపోయింది మంచిగా అయిపోయింది మంచిగా ఎట్లా అడగొద్దు ఆల్రెడీ మంచిగా అయిపోయింది ఒక్కసారి పూజలు కంప్లీట్ అయిన తర్వాత మీ అమ్మాయిలో వచ్చిన చేంజ్ ఒకసారి చెప్పండి నాకు చేంజ్ మేడం ఎట్లా అంటే పోయింది మేడం నాకు మెంటల్ టెన్షన్ పోయింది ఏడవడాలు అదంతా పోయిందా పోయింది తన పని తను చేసుకుంటోందా తన పని తను చేసుకోని ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఆమెకు నేను చేసిన కదా మేడం తన పని తను చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అన్ని మనం నేను ఒకటే కోరిక కోరుకున్నా మేడం మేడం అనేది ఒకటే కోరిక కోరుకో చాలా ఎక్కువ కోరుకో కాకపోతే సరే అని ఈ మానసిక వ్యాధి కోరుకున్నా మేడం అదైతే పోయింది మేడం ఆ చింతైతే పోయింది ఇప్పుడు సంతోషంగా ఉంది మీ బిడ్డ ఆ నా బిడ్డ కన్నా ఎక్కువ నేను సంతోషంగా ఉన్నా నాకు నాకు రావద్దు మేడం ఇది అనుభవించటే అమ్మా అసలు నిజంగా మీరు చెప్తుంటే నాకు ఎట్లా భయమేస్తుందంటే వేస్తుంది అమ్మ ఎలా తట్టుకున్నారు ఈవిడా మీరు నిజంగా ఎంత స్ట్రాంగ్ అంటే మీకు హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఒక తల్లికి ఉండాల్సిన ఓపిక అంతా ఎలా ఉంటుంది ఒక తల్లికి ఓపిక అనేది మీరు ప్రత్యక్ష నిదర్శనం ఒక రోజు ఇట్లనే బట్ట నేను బట్టలు వేసుకొని కస్టమర్స్ ఉండం అయితే ఒక రోజు ఇట్లనే బట్టలు వేసుకుని ముస్లిమ్స్ ఎక్కువ కస్టమర్స్ వెళ్తే నేను సగం దూరం వెళ్ళిందా లేదా మా కోడలు ఫోన్ చేసి అతమ్మా అతమ్మా ఇట్లా చేస్తుంది అత్తమ్మా ఏం చేయాలి అత్తమ్మా అంటే ఇమీడియట్ గా మళ్ళీ అదే ఆటోలో ఎంత రివర్స్ వచ్చాను మేడం చిన్న చిన్నపిల్లని అట్లా చేస్తుంది ఇట్లా చేస్తుంది అంటే రివర్స్ चूते சின்ன பிள்ளை ಇಗ್ಲாம் అట్లా ఏడిపోయి ఎట్లా అయిపోయిందంటే అట్లా అయిపోయింది అప్పుడు ఆ పిల్ల కారణం లేదు నాకైతే నిజంగా మేడం ఈ భయానాకం ల నుంచి నేను బయటపడ్డాకరణ ద్వారా మీరు ఏమన్నా అనుకోండి చాలా సంతోషంగా ఉన్నా మన ఇంకా అమ్మాయికి ఇంకా నేను చేపిస్తాను ఇప్పుడు ఏంటంటే నేను తీసుకున్నాను రెమెడీ నేను తీసుకున్న రెమెడీలో కూడా చెప్తాను మేడం ఇప్పటికి నేను నాకు మేడం రెమెడీ ఇచ్చారు నా ఆరోగ్యం బాగలేదు అని అంటే నాకు రెమెడీ ఇచ్చారు ఇచ్చారు కానీ నేను తొమ్మిది రోజులు పూర్తి చేసుకోమన్నారు నన్ను ఇంకా నాకు మెటీరియల్ రాలేదు అక్కడ నుంచి అయితే మా వారు ఏమైనా ఇల్లు కొంటా ఇల్లు కొంటా అంటాడు గవర్నమెంట్ ఎంప్లాయీ ఇల్లు కొంట అంటాడు నేను ఇల్లు వద్దు ఇల్లుకి డబల్ డబల్ మనం డబ్బులు వద్దు అంటాం వద్దు అంటే ఇనరు ఇనర్ అంటే సరే ఇనకపోతే ఏమైనా చేసుకోవాలి నేను వదిలేసినా మేడం వదిలేసినాక మేడం దగ్గర పూజ చేసుకున్నాక మేడం చెప్పిన అనుకుంటున్నా మేడం అంటే సరే నీకు పంపిస్తాను నేను పూజ చేస్తాను నేను పూజ అక్కడ స్టార్ట్ చేయించాను మా వారు ఇప్పుడు స్థలం కొనాలని నాకు నా కోరిక స్థలం కొనాలని మా వారు ఆ స్థలం రూట్ లోకి వెళ్ళారు ఇప్పుడు అది కొంచెం ప్రాసెస్ లో ఉంది కొంచెం రేట్ కానీ ఇటు అవుతుంది ఇంకా నేను పూజ స్టార్ట్ చేసిన తర్వాత దాని రిజల్ట్ కూడా చెప్తాను తప్పకుండా తప్పకుండా అమ్మ మీరు సంతోషంగా ఉంటే నా కడుపు నిండిపోయింది నిజంగా ఏదో నా తోబుట్టువే సంతోషంగా ఉందన్న ఫీలింగ్ నాకు ఖచ్చితంగా కలిగింది ఎందుకంటే ఏ స్త్రీ కూడా ఇలా బాధపడు ఏ తల్లి ఇలా బాధపడకూడదు మొత్తానికి ఏదో ప్రారంధం మీ కష్టం మొత్తానికి తీరిపోయింది నా అయిపోయిన తర్వాత మా అమ్మాయికి మళ్ళీ ఇంకోటి కూడా తీసుకుంటాం మేడం ఎందుకంటే మా అమ్మాయిని నేను ఉన్నప్పుడే మంచి చేస్తాను గట్టిగా చేస్తాను ఎందుకంటే నా తల్లి తర్వాత ఎవరు చూడరు మేడం మా పాపని కూడా అట్లా మేడం నేను నా పూజ తర్వాత పాపకి తీసుకుంటాను మేడం రేండి అని చెప్పాను మా కొడుకుతో కూడా చాలా ఇబ్బంది పడ్డాను మేడం అది మా కోడలు మాట్లాడుకుంటారు ఇష్టం ఉన్నప్పుడు కానీ కానీ అసలు మా కొడుకుతో కూడా చాలా టార్చర్ పడ్డాము మా కొడుకు దాంట్లో సూర్యుడు బాగలేదని చెప్తే తండ్రిది బాగలేదని చెప్తే మా వారి ఆరోగ్యం కూడా మంచిగా అయిపోయింది మేడం వండర్ఫుల్ వండర్ఫుల్ అమ్మా చాలా చాలా సంతోషం ఇలాగే సంతోషంగా ఉండండి మీరు చెప్పినటువంటి మీ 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 ఎక్స్పీరియన్స్ ని ఇంత అంటే మీ ఎంత ఆద్రత ఉంది ఎంత పెయిన్ ఉంది డెఫినెట్ గా ఇలా కష్టపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు వాళ్ళకి డెఫినెట్ గా ఒక ఊతం ఇచ్చినట్టు అవుతుంది ఒక సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది మీరు ఎంతో ఇన్స్పిరేషనల్ గా మీరు అస్తారు మీరు చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ నేనే నేను చూసిన వాళ్ళలో యువర్ ద స్ట్రాంగెస్ట్ పర్సన్ సో వెరీ ఇన్స్పిరేషన్ మీకు చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి మీ ద్వారా మాకు మేడం పట్టేయండి మేడం కి చాలా శతకోటి దండాలు పెట్టుకున్నా అలాంటి మేడం మాకు దొరకదు ఇంకా కృప అండి రోజు నా మేడం వదులుకోను అసలు వదలకండి అంతే నేను తప్పకుండా తప్పకుండా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సో వెరీ మచ్ మేడం చాలా మంచిగా ఉండాలి మేడం చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా నమస్తే అమ్మా నమస్తే నమస్తే ఇన్ని వీడియోస్ చేశాను గానీ ఇంత స్ట్రాంగెస్ట్ ఉమెన్ నిజంగా నేను చూడలేదు అంటేనే స్ట్రాంగ్ ఒక బిడ్డని కనాలి అంటే అది ఆషామాషీ విషయం కాదు కానీ ఆ బిడ్డ కోసం పడేటటువంటి తపన తల్లి మాటలు నా కూడా కళ్ళల్లో నీళ్లు విరిగాయి నిజంగా అంటే ఎంత తపన పడుతుంది నా బిడ్డ బాగుండాలి నా బిడ్డ బాగుండాలి అని ఎట్టకేలకు ఆవిడ సమస్య సాల్వ్ అయింది ఆవిడ తరపున అలాగే ఇలా బాధపడుతున్న వాళ్ళందరి తరపున మీకు వేల వేల కృతజ్ఞతలు మీ సరస్సు మేము ఒక ప్రోగ్రామ్ ద్వారా అసలు ఎంతో మంది లైఫ్ మంచిగా చేపించాము అది చాలా సంతోషం నాకు ఈశ్వర కృప మీ సరస్వతికి ఈ నమస్కారాలన్నీ ఒక భగవంతుడికే చెందాలన్నది అందుకంటే అన్ని ఆయన లేకపోతే ఇంతవరకు మనం వచ్చేది కదా ఆయన అసలు ఆయన పూజలంతా ఆయనే చేపిస్తున్నాడు క్లయింట్ కు అందరూ మంచిగా అయ్యారు అది చాలా సంతోషం చాలా చాలా సంతోషం మేడం చల్లగా ఉండండి ఆమె చదువుతున్నప్పుడు నాకు అసలు ఇంకా అసలు బాగా అసలు ఎంత ఇదే ఎందుకంటే అంత బాధలోంచి వాళ్ళు బయటపడారు సో అది సోఫినెట్లీగా చాలా చక్కగా అయిపోయింది లైఫ్ చాలా సంతోషం ఇవి చేయడానికి నేను ప్రతిసారి ఈ వీడియోలు చేసినప్పుడు ప్రతిసారి చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే హాలు పెట్టుకుని కిందకి రావకర్లేదు మనిషి రూపంలోనే వస్తాడు మనిషి ద్వారానే సహాయపడతాడు కాబట్టి కావాలి నాకు సపోర్ట్ కావాలి నేను ఎత్తి పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడాలి అనుకుంటే ఒక్కసారి నా పర్సనల్ సజెషన్గా అనుకోండి మేడంని కాంటాక్ట్ చేయండి రైట్ మేడం థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే అమ్మ